Hi friends, welcome back to K V H channel. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెల్లూరు జోడిపి పొట్టేలు వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్పినాడండి. దా అరవై ఇవి, ఇది ఒక ఇరవై ఐదు వేలు, అది ఇరవై ఐదు వేలు. ఎన్ని కేలు దానికి వస్తుంది ఇది? ముప్పై కేలు రాదు. లైవ్ వెయిట్ ముప్పై ఎనిమిది, లైవ్ వెయిట్ ముప్పై ఉంటుందండి. బాగానే ఉన్నాయి ఈ పొట్టేళ్ళు మాత్రం, భారీగా ఉన్నాయి ఇవి.
జాస్తి వస్తుందన్న.
ముప్పై కన్నా పైన వస్తుందా? ముప్పై కన్నా పైన వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే, ఎట్లా చెప్పినా ఇవి మూడు?
మూడునా? ఇరవై రెండు చెప్తానా?
మూడు ఇరవై రెండు, ఇరవై రెండు వేలు. అది తెల్లవి తెల్లబొట్లి
అది పన్నెండు వేలు.
పన్నెండు వేలు. తెల్లబొట్లి పన్నెండు వేలు అండి. ఈ మూడు ఎర్ర వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. దానివి ఇవి తెల్లగా ఉందండి, బాగానే ఉంది పొట్లు. ఇక్కడ పిల్లలు ఉన్నాయండి, అడుగుదాము. నా ఇది రెండు ఎట్లా చెప్పినారనా? ఈ రెండు ఎట్లా చెప్పినారనా? పిల్లలు యాదో ఒకటి రెండు ఎట్లా చెప్తే? మూడు, ఈ రెండు ఒక్కొక్కటి మూడు వేల ఎన్నూరు, ఒక్కొక్కటి వచ్చేసి మూడు వేల రెండు వందలు చెప్తున్నాను అండి. అన్నీ పోతులేనా ఇవి? అన్నీ పెంటివి, అన్నీ మరకలే, అన్నీ మరకలు అంట ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి మూడు వేల రెండు వందలు చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి. జత ఇరవై ఐదు వేలు మన హిందూపురం సంత అండి. జత ఇరవై ఐదు వేలు చెప్పినాడు. దీ తాతవి ఇవి బాగానే ఉన్నాయండి ఇవి. ఒక్కొక్కటి వచ్చేసి పన్నెండు కేలు పదహైదు కేలు దానికి వస్తుందండి. బాగానే ఉన్నాయి. ముందుగా ఉన్నాయి ఇలాంటి పక్కన చూపిస్తాను. ఇక్కడ పట్టుకొని ఉన్నారు అక్క మేకలు, అడుగుదాం. ఎట్లా చెప్పినారు అక్క పిల్లలు రెండు? ఎట్లా చెప్పినారన్నా పిల్లలు? ఇది ఆరున్నరనా? ఆరున్నరనా అది? ఇది మేకనా? ఎట్లా? మేక తొమ్మిది వేలు. అది ఎనివే అండి. హిందూపురం సంతలో మేక తొమ్మిది వేలు చెప్పినాడు, అది ఆరు వేలు చెప్పినాడు. బాగానే ఉన్నాయి ఇవి. ఇంకా ఉండాలండి, ముందర చూపిస్తాను. ఎట్లా చెప్పినావునా ఇది పోతు? పోతుందా నా? ఎట్లా చెప్పినావు పోతు?
కావాలా?
పోతు ఎట్లా చెప్పినావు?
పదహారు వేలు చెప్పినానన్న.
పదహారు వేలా?
ఏం ఏమిస్తావు
పోతండి పదహారు వేలు చెప్పినాడు ఈయన మన హిందూపురం సంతలో. బాగానే ఉంది. ఒక పదిహేడు కేలు దాకా వస్తుందండి ఇది, పదిహేడు పద్దెనిమిది కేలు దాకా ఉంది. పక్కనే పిల్లలు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినారు నా పిల్లలు జత?
పిల్లలు? ఎనిమిది ఎనిమిది వేసుకుంటావన్నా?
జత ఎట్లా చెప్పినారా?
జత అంట ఆరున్నరతో చెప్పిన తల.
ఒక్కొక్కటి ఆరు ఆరు వేల ఐదు వందలు. ఒక్కొక్కటి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్పినాడండి. అన్నీ పోతులేనా ఇవి?
అన్నీ పోతలే.
అన్నీ పోతులే అంట ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్పినాడు. ఇంకా ఉన్నాయి రండి చూద్దాము. ఎట్లా చెప్పినాను ఇది? ఎట్లా చెప్పినావునా?
ఆరున్నర.
ఆరు వేల ఐదు వందలు. ఇది బాగానే ఉందండి పోతు, ఆరు వేల ఐదు వందలు చెప్పినాడు తాత. అండి ఓ ఇది నాకు తెలిసి పన్నెండు వేలు దాకా వస్తుందండి. ముందర ఉండాలండి, అడుగుదాం. ఇక్కడ ఇక్కడ ఉన్నాయండి దీని మేకలు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నీ మేక పిల్ల?
పదహైదున్నర.
మేక ఒక పిల్ల ఆ?
రెండు.
రెండు పిల్లలు మేక పదహైదు వేలు. రెండు పిల్లలు ఒక మేక అండి, పదహైదు వేలు చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి చూడండి అన్నీ. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఉండండి. ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పినారు? కొన్నారా ఇవి? ఎంతతో?
ఐదేళ్ళు ఎల్లుడతా.
ఐదు వేల ఎనిమిదితో, ఐదు వేల రెండు వందలతో అండి ఇవి జత కొన్నారంట. దో ఎన్నోళ్ళు అవి ఇవి ఐదు వేల రెండు వందలు హిందూపూర్ సంతలో. బాగానే ఉన్నాయండి. ఒకటి ఎనిమిది ఐదు కే ఆరు ఏడు కేజీలు దానికి వస్తుందండి ఇవి. ఓకే, ముందర ఉన్నారండి. ఇంకా ఎట్లా చెప్పినా జత మేక? ఫోర్టీన్ థౌజండా? పద్నాలుగు వేలు చెప్పినాడండి మేక ఒకటి. అన్నీ మూడు అంతేనా బ్రో?
సేమ్ మూడు సేమ్ లేవు బ్రో, ఈయన
పిల్లలు ఉన్నాయా ఏమైనా? ఈయనైనాయా ఇప్పుడు? ఆహా. మూడు ఈయనైనాయా?
వీక్లో వినేసాయని చెప్పు.
వన్ వీక్లో ఇంటాయి, వన్ వీక్లో ఇంటాయంట ఫ్రెండ్స్. ఇతను హిందూపూర్ సంతలో
Week ten days.
one week ten days. Okay bro. ఇక్కడ మేక పిల్లలు ఉండే అడుగుదాం ఉండండి. ఎట్లా చెప్పినారు మేక పిల్ల? మేక పిల్లలు ఎట్లా చెప్పినారు?
నీకు యావది కావాలా?
ఎట్లా చెప్పినారు?
పదివేలు
మేక పిల్ల పదివేలు. మేక పిల్ల పదివేలు చెప్పినాడండి. పిల్లలు కూడా బాగానే ఉన్నాయి.
సొమ్ము పట్టి
సొమ్ము బట్టి. ఆహా. ఓకే. ఒకదానికి రెండు పిల్లలు ఉంటాయి, ఒకదానికి ఒక పిల్ల ఉంటుందండి. జత వచ్చేసి పదివేలు చెప్పినాడు. బాగానే ఉన్నాయి. ఇది హిందూపూర్ సంత. ఇంకా ఉండారండి పక్కన. ఎట్లా చెప్పినారు ఇది మేక పిల్ల? పదివేల. ఇది దాందేనా? ఇది పక్కన? ఇది దీనిది. ఇదెంత చెప్పినావు? తొమ్మిది వేలు. చిన్నది లేదు కొంచెం ఫ్రెండ్స్. ఇది ఇది తొమ్మిది వేలు చెప్పినాడంట మేక పిల్ల. ఇది కొంచెం పెద్దదే మేక పిల్ల. ఇది పదివేలు చెప్తున్నాడు. పోతు పిల్లలేనా రెండు? ఇది పోతు, అది మరక. ఓకేనా? పెద్ద ఆయన పొట్టేలు పట్టుకున్నాడు, అడుగుదాము. ఎట్లా చెప్పినావునా ఈ జత? జత ఎట్లా చెప్పినావు? ఇరవై ఆరు. జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు అండి. ఇవి పెద్ద పొట్టేలు బాగానే ఉన్నాయి. ఎన్ని కేలు వస్తుంది ఇది? ఇరవై కేలు దగ్గర రాదు, ఇరవై వస్తుంది. అవి పోతులా రెండు? ఎట్లా చెప్పినావు పోతులు? ఇరవై నాలుగు వేలు. ఆహా. ఇవి మనమేనా నా? ఇవి మనమేనా నా? ఇవి ఎట్లా చెప్పినావు జత? ఇవి జత వచ్చేసి పదకొండు వేలు చెప్పినాయండి పోతులు. జత కొన్ని అన్నీ కొన్ని పెద్దగా ఉన్నాయి కాబట్టి కొన్ని పన్నెండు వేలు పదమూడు వేలు చెప్పినారు జత. ఇంకొకటి చిన్నవి వచ్చేసి పదకొండు వేలు చెప్పినారండి. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి. నేను పెద్ద ఆయన పోతు పిల్లలు పట్టుకున్నాడు, అడుగుదాము. ఎట్లా చెప్పినావు అప్పా జత?
అన్నీ కావాలా?
జత పెద్ద పిల్లలు ఎట్లా చెప్పినావు? రెండు రెండు
ఎవరు రెండో మూడో ఇవా?
ఎంత చెప్పినారు?
జత పద్నాలుగు చెప్పండి.
జత పద్నాలుగు వేలు. పెద్దవి. చిన్నవి?
చిన్నవి పదివేలు చెప్పండి.
చిన్నవి పదివేలు. ఇవి చిన్న పిల్లలు అండి, జత పదివేలు చెప్పినాడు. ఆ పెద్ద పిల్లలు పద్నాలుగు వేలు పదివేలు చెప్పినాడు. బాగానే ఉన్నాయండి. పక్కన గొర్రెలు ఉండే, అడుగుదాం. ఎంత చెప్పినారు ఇవి జత?
ఎనిమిది వేల ఐదు వందలు చెప్తానండి ఒక గొర్రె. అంటే అది పెద్దది కాబట్టి ఎనిమిది వేల ఐదు వందలు చెప్పినాడు. నార్మల్ గొర్రె వచ్చేసి వచ్చి ఏడు వేలతో చెప్తున్నాడు అండి ఓ గొర్రె. పిల్ల గొర్రె వచ్చేసి ఎనిమిదిన్నర అంట. బాగానే ఉన్నాయి చూడండి, అన్నీ చూపిస్తాను, అన్ని గొర్రెలే. ఇందా స్వామి ఇవి. ఇందా చిన్నది వచ్చేసి ఆరు వేలు ఇమ్మంటున్నాడు ఆయన, ఆయన నాలుగు వేల ఐదు వందలకు అడిగినాడు. ఓకే, ఇంకా ముందర ఉండాలండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. పెద్దబ్బా ఎట్లా చెప్పినారు అన్న ఇది పోతూ? ఎట్లా చెప్పినావు? పంతొమ్మిది వేలు. మన హిందూపూర్ సంత అండి, పంతొమ్మిది వేలు చెప్తున్నాడు ఇది పోతూ. బాగానే ఉందండి ఇది పోతూ మాత్రం పెద్దగానే ఉంది. సాదండి ఒక ఇరవై ఇరవై కేలు దాకా రాదు నాది. ఇరవై కేలు రాదు, ఇరవై కేలు పైన వస్తుందా? ఇరవై కేలు వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే, ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుందా? ఇరవై ఐదు వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే, పొట్ల పిల్లలు ఉన్నాయండి అన్నీ అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జత? అన్నీనా కట్ట కట్ట ఎట్లా చెప్పినావు కట్ట? యాభై మూడు వేలు. ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా మొత్తం? పది పిల్లలు, యాభై మూడు వేలు. ఒకటి ఐదు వేల ఐదు వందలు చెప్పున, ఐదు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందలు అనుకో. పిల్ల వచ్చేసి ఐదు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందలు తప్పున చెప్తున్నాడు అండి. బాగానే ఉన్నాయి అన్నీ. పొట్టేలేనా గొర్రెలు ఉన్నాయా? అన్నీ పొట్లి పిల్లలే, పొట్లి పిల్లలే ఉన్నాయండి ఫ్రెండ్స్ అన్నీ. ఇక్కడ గొర్రెలు ఉన్నాయండి, అడుగుదాము. ఏను ఎట్లా చెప్పినారు నా జత?
ఏనా ఇవా వాళ్ళవనా?
జత ఎట్లా చెప్పినారు? వాళ్ళవా? ఇది కొనుక్కున్నావా?
అవును, ఇవి తొమ్మిది వేల మున్నూరు.
ఎంతతో కొన్నావునా? తొమ్మిది వేల మూడు వందలతో కొన్నావు. రెండు గొర్రెలు.
మూడు
మూడా? మూడు గొర్రెలు తొమ్మిది వేల మూడు వందల. తొమ్మిది గొర్రెలు మూడు వేల మూడు వందలు అండి. మేలే అనుకుంటా నాకు తెలిసి. ఒకటి వచ్చేసి మూడు వేల వందతో కొన్నాడు. అవి అడుగుదాం ఆయనకి. ఎట్లా చెప్పినావునా జత? జత ఎట్లా చెప్పినా? తొమ్మిదిన్నర.
ఒకటే.
ఒక్కొక్కటి తొమ్మిది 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 వేల ఐదు వందలు చెప్తున్నానండి. బాగానే ఉండేవి. అంటే వాళ్ళు చెప్పడం అట్లా చెప్తారు, ఫిక్స్ రేట్ కాదు, తగ్గించుకుంటారండి. ఈడ ఉన్నాయండి ఆ గొర్రెలు, పొట్టేలు ఉన్నాయి. నా ఎట్లా చెప్పినా అన్న ఇది? త తల ఎట్లా చెప్పినావు? జత జత పదహైదు వేలు. జత పదహైదు వేలు చెప్తున్నానండి. బాగానే ఉన్నాయి. ఎన్ని కేలు వస్తుంది నా ఒకటి? పద్దెనిమిది అట్లా వస్తుందా? పద్దెనిమిది కేలు నాకు వస్తాయంట ఫ్రెండ్స్. ఇది ఏనుగు ఇవి ఎలవే అనమాట. హిందూపూర్ సంత అండి, ప్రతి శుక్రవారం జరుగుతుంది. పక్కన ఉన్నారండి, అడుగుదాము. ఎట్లా చెప్పినారు తాత ఇది? తల తల ఎట్లా చెప్పినారు?
ఇది తొమ్మిదిన్నరతో చెప్తా ఉన్నాం.
తొమ్మిదిన్నర తల. ఒక్కొక్కటి వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. నేతవి, ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు అని నేతవి ఇవి. కొన్ని అంటే టైం అయినట్టువైతే పక్కన ఉంటాయి కటింగ్కి. ఇది కటింగ్ కాదు, మంచిటివే అండి. తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు. చూడండి అన్నీ తల.
ఇవి రెండు ఎట్లా చెప్పినారనా? ఇవి రెండు ఎట్లా చెప్పినా?
పదహైదు వేలు చెప్పినాం.
రెండు పదహైదు వేలు. రెండు పొటేలా గొర్రెలు ఇవి?
పుట్టాన్లో
రెండు పొటేన్లే, పదహైదు వేలు. ఎన్ని కేలు వస్తుంది ఇది నల్లది?
నల్లది వస్తుంది పన్నెండు పదమూడు కేజీలు వస్తుంది.
పన్నెండు పదమూడు కేలు వస్తుందా? ఓకే. ఇక్కడ గొర్రె గొర్రెలు మేకలు అన్నీ మేకలు ఉన్నాయండి. మేకలు పోతులు అన్నీ ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న మేక పిల్ల? మేక పిల్లనా ఎట్లా జత మేకలు అమ్ముతారా?
మేకంటే మేక, పిల్లలు అంటే పిల్లలే.
అవునా? మేక పెద్ద మేక ఎంత కాడికి?
పదమూడు వేలు అడుగుతున్నారు.
పదమూడు వేలు. అది ఓయమ్మ, పదమూడు వేలు చెప్తున్నాడు అండి మేక, పెద్ద మేక. పక్కనే ఉన్నాయి ఇంకా చాలా చూడండి. ఎట్లా చెప్పినా అన్న ఇది గొర్రె పిల్ల?
పిల్ల బారి చూడబ్బా,
ఎట్లా చెప్పినా అన్న? ఎంత చెప్పినావు?
పిల్ల గారి పదహైదు అప్పు.
పిల్ల గొర్రె పదహైదు వేలు.
అదేంటి చూడు దగ్గరికి.
ఇది కూడా ఈయనైందా? ఇది ఈయనైందా? ఇది అది ఈయనైందంట ఫ్రెండ్స్.
ఏంటి దగ్గరికి
ఇది పిల్ల గొర్రె వచ్చి పదహైదు వేలు చెప్పినాడు. ఫిక్స్డ్ తగ్గించుకుంటాడు వాళ్ళు చెప్తారు అంతే కామనే. హిందూపురం సంత పద్నాలుగు వేలకు అడిగినారంట ఇది పిల్ల గొర్రె.
ఊరికా ఉండు, నువ్వు ఊరికేనా?
అది వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, పోతులా అన్నీ? ఎట్లా చెప్పినా మరకలు జత ఎట్లా చెప్పినా? పిల్లనా ఎట్లా చెప్పినా? పిల్ల మేక?
ఒట్టుగా పిల్ల మేక పదహైదు వేలు చెప్తానా?
పిల్ల మేక పదహైదు వేలు. ఒక పిల్ల మేక పదహైదు వేలు అంట ఫ్రెండ్స్. బాగానే ఉంది, పిల్ల కూడా పెద్ద సైజే ఉంది. పిల్ల మేక పదహైదు వేలు చెప్పినా.
ఐదు వేలు ఐదు వేలు ఆరు వేలు కడతారు ఇవే
ఎట్లా చెప్పినా అన్న ఇవి రెండు? పన్నెండున్నర, పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. మరకలా ఇవి? పో పోతు మరక. ఓ పోతు మరక అండి, పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. దేనివే ఇవి చూడండి. పక్కనే రెండు పోతులు పట్టుకొని అడుగుదాం. ఎట్లా చెప్పినా అన్న పిల్లలు రెండు?
రెండునా తొమ్మిది వేలు చెప్తున్నాను. తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. ఈ రెండు పిల్లలు తొమ్మిది వేలు అండి ఫ్రెండ్స్. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు. రెండు పోతువే. ఈ గొర్రె ఇది
గొర్రె నాలుగు వేలు ఆరు
ఆరు వేల నాలుగు నూళ్ళు. ఓ అమ్మ ఫ్రెండ్స్, ఆరు వేల నాలుగు నూళ్ళు చెప్తున్నాడు. ఈ రెండు పిల్లలనా
ఇవి ఆడపిల్లలు
మరకలు ఎట్లా చెప్పినావు?
మరకు. ఇవి ఆరున్నర చెప్పిన.
ఆరున్నర. మరకలు ఆరున్నర అంట ఫ్రెండ్స్. అవి తొమ్మిది వేలు చెప్పినాడు. రండి ఇంకా పక్కన ఉండే. ఎట్లా చెప్పినావు ఇవి రెండు?
రెండు ఐదు పద్దెనిమిది చెప్పినా.
రెండు పద్దెనిమిది వేలు. బాగానే ఉన్నాయండి. రెండు రెండు పోతులే కదా. మరకనా ఇది?
మేక అయ్యింది అయింది.
ఈయనైందంట ఫ్రెండ్స్ మాక. పక్కన పోతు పిల్లలు ఉండే అడుగుదాం. ఎట్లా చెప్పినారు ఇవి జత? ఎట్లా చెప్పినా? తల నాలుగున్నర. ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అండి. బాగానే ఉన్నాయి అన్ని పోతు పిల్లలే. అన్ని పోతులే కదనా? ఏమన్నా అడిగిరా ఎవరన్నా? ఎంత అడిగిరే?
ఓకే ఫ్రెండ్స్, పక్కన ఉన్నాయి. ఎట్లా చెప్పినావునా ఇది మేకనా? ఇది పదివేలా? మొత్తం మేక పదివేలు చెప్తున్నాడు అండి. మొత్తం మేక ఇది పదివేలు. ఇక్కడ ఉండే అడుగుదాము. నా ఎట్లా ఎట్లా చెప్పినారన్నా ఇది మేక?
వ్యాపారం చెప్పేదే లేదన్నా. పదమూడు వేలు.
మేక ఈనైంది ఫ్రెండ్స్. ఇది సంతలో ఈనేటట్టే ఉంది నాకు తెలిసినంత వరకు. పదమూడు వేలు చెప్తున్నాడు చూడండి, బాగానే ఉంది ఇది, ఈనైంది. ఇక్కడ ఉన్నాయండి రెండు మేకలు. ఎట్లా చెప్పినారు అవి మేకలు రెండు?
ముప్పై మూడు చెప్పిన. ముప్పై మూడు.
అన్నీ ముప్పై మూడు వేలు అంట ఫ్రెండ్స్. రెండు మేకలు నాలుగు పిల్లలు ముప్పై మూడు వేలు అంట. బాగానే ఉన్నాయి చూడండి, అన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి మాత్రం. ఓకే, ఇక్కడ పొట్టేలు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినావు తాత జత? జత ఎట్లా చెప్పినారా?
పన్నెండు వేలు
జత పన్నెండు వేల.
జత పన్నెండు, ఒకటి పన్నెండు, ఇరవై రెండు వేలు
జ ఇరవై రెండు వేలా జత?
జత ఇరవై రెండు వేలు.
జత ఇరవై రెండు వేలు అండి. మన హిందూపురం సంత ఇద్దరు ఎనభై.
హిందూపురం సంత
ప్రతి శుక్రవారం జరుగుతుంది.
ప్రతి శుక్రవారం జరుగుతుంది.
జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. బాగుంటాయి పొట్టేళ్ళు ఇవి చూడండి, బాగున్నాయండి. ఈడ ఉన్నాయండి పెద్ద పొట్టేళ్ళు, అడుగుదాము జత. నా జత ఎట్లా చెప్పినారు ఇవి?
జత ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేల. పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి ఇవి మాత్రము. ఎన్ని కేలు వస్తుంది నా ఒకటి?
అవే ఇరవై కేజీలతో వస్తుంది.
ఇరవై కేలు వస్తుందా? నా ఇరవై కేలు వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. మీరు ఎంత వస్తుంది, ఎన్ని కేలు వస్తుంది నాకు కామెంట్ చేయండి. Okay, bye friends. Hi friends, welcome back to K V channel. ప్రస్తుతం మనం హిందూపురం సంతకైతే వచ్చినామండి. ప్రతి శుక్రవారం జరుగుతుంది. అడుగుదాం, ఇక్కడ పొట్లుంది.
ఐనూరు రూపాయలు కేజీ ఐనూరు రూపాయలు కేజీ కాదు మాతో ఉండేది.
ఎట్లా చెప్పినారన్నా? అన్నా ఎట్లా చెప్పినారన్నా?
ఉంటే అడుగు.
ఎంత చెప్పినారన్నా ఇదినా?
పద్దెనిమిదిన్నర వేలు చెప్పాను.
పద్దెనిమిదిన్నర వెయ్యి, పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పినారండి. పొట్లి బాగానే ఉంది. వస్తుంది ఇరవై కేలు దానికి వస్తుందండి ఇది.
ఇరవై ఐదు కేలు వస్తుంది.
ఇరవై ఐదు కేలు వస్తుందంట. దేంది ఇది? ఇది ఎట్లా చెప్పినావునా? రెండు మనమేనా ఇవి? ఇది ఎట్లా చెప్పినావు?
ఇది ఏడున్నర వేలు.
ఏడున్నర వెయ్యి. ఓకే, ఎట్లా చెప్పినారన్నా ఇవి? ఆరు వేల ఆరు వేల ఎనిమిది వందలు. ఒక్కొక్కటే జత, ఒక్కొక్కటి ఆరు వేల ఎనిమిది వందలు. ఒక్కొక్కటి వచ్చి ఆరు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి మన హిందూపూర్ సంతలో. బాగానే ఉన్నాయి ఇది ఎనభై ఇవి. ఎట్లా చెప్పినావప్ప జత? ఒక్కొక్కటి ఆరున్నర, ఒక్కొక్కటి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్పినాడండి మన పెద్ద అయిపోయి ఎనిమిది. ఒక్కొక్కటి ఎన్ని కేలు వస్తుంది బా? ఒకటి ఏడు ఎనిమిది కేలు దానికి వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. చేయండి, ఇంకా ఉన్నాయి ఉన్నాయండి పొట్టేలు ఉన్నాయి, అడుగుదాము ఎట్లా చెప్తున్నా. ఎట్లా చెప్పినావు జత ఇవి? ఇరవై వేలు జత, ఇరవై వేలు అండి. ఈ జత కలిపి ఇరవై వేలు. బాగున్నాయండి ఈ పొట్టేలు మాత్రం. జత ఇరవై వేలు చెప్తున్నాడు, ఇరవై వేలు చెప్తున్నాడు. ఒకటి పదహైదు వేలు దానికి వస్తుందండి ఇది. బాగానే ఉన్నాయి. ఇవి మనమేనా? ఎట్లా చెప్పినావు ఇవి?
తొమ్మిదిన్నరతో చెప్పినా.
అవి తొమ్మిదిన్నర.
ఒకటి తొమ్మిదిన్నర చెప్తున్నాడు అండి.
ఇది మందే.
ఇది నెల్లూరు జోడిపి మందేనా ఇది? ఎట్లా చెప్పినా ఈ నెల్లూరు జోడిపి?
శ్రీకాంత్ చెప్పుడు చెప్పేది.
నెల్లూరు జోడిపి ఎట్లా చెప్పినావు?
పదమూడున్నర కొనిండేది.
నెల్లూరు జోడిపి ఎట్లా చెప్పినానా?
పద పదహైదున్నర చెప్తానన్న.
నెల్లూరు జోడిపి పదహైదున్నర. అది తెల్ల పొట్లి ఇది ఎవరినా? ఇది మందేనా? అవునా?
పదకొండున్నర చెప్తున్నా.
పదకొండు పదకొండున్నర అండి ఇది తెల్ల పొట్లు. ఇది బాగానే ఉంది. ఎట్లా చెప్పినారు ఇవి? ఎట్లా చెప్పినారు ఇవి?
ఇరవై ఒకటి చెప్పినా.
మూడు ఇరవై ఒక్క వెయ్యి. మూడు ఎర్ర పొట్టేలండి, ఇరవై ఒక్క వెయ్యి చెప్పినాడు. బాగానే ఉన్నాయి. దాయండి ఇవి. ఇక్కడ పెద్ద పోతుంది, ఇది అప్పుడే అడిగినాము.